నమస్తే అండి, welcome to Vignana Veekshani. తెలుగులో ప్రధానముగా జాతులు, ఉపజాతులు, వృత్తాలు అనే మూడు రకాల పద్యరీతులు ప్రాముఖ్యత పొందాయి. జాతులు, వృత్తాలకు సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. ఉపజాతి పద్యాలు చెప్పడానికి ఇక్కడ ఇచ్చిన కనీస నియమాలు పాటించాలి. ఈ వీడియోలో ఉపజాతి పద్యాలలో ముఖ్యమైన ఆటవెలది, తేటగీతి ఇంకా సీస పద్యాలకు సంబంధించి గణ విభజన ఎలా ఉంటుంది, యతి ప్రాస నియమాలు ఏంటి అనే అంశాలు విపులంగా చూద్దాము. అయితే అసలు గణాలు ఏంటి, యతి అంటే ఏంటి, ప్రాస అంటే ఏంటి తెలియని వారు మాత్రం chandassu బేసిక్స్కి సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. అది చూసి అప్పుడు ఈ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మరిన్ని ఇంపార్టెంట్ వీడియోస్ కోసం మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే విజ్ఞాన వీక్షణికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆటవెలది అనగానే వెంటనే అందరికీ గుర్తుకు వచ్చేది వేమన శతకమే కదా. మరి వేమన శతకంలోని ఈ పద్యము చూడండి. ఆటవెలది పద్యాలకి నియమాలు కూడా ఇచ్చాము చూడండి. యతి స్థానాలు పసుపు రంగుతో గుర్తించడం జరిగింది. అలాగే రెండవ పాదములో యతి మైత్రి కుదరలేదు, ప్రాసయతి ఉపయోగించడం జరిగింది. గమనించారా? హి అనే అక్షరానికి మా అనే అక్షరానికి యతిమైత్రి కుదరదు కాబట్టి ప్రాసయతి కుదిరే విధముగా రచించారు కవి. హీను మాన రెండింటిలోనూ యతి స్థానానికి తరువాతి అక్షరంలో ఒకే హల్లు నకారమే వచ్చింది. ఇక మనుచరిత్రలోని ఈ పద్యము తేటగీతిలో చెప్పబడింది. హిమాలయాల అందాలకి ముగ్ధుడైన ప్రవరాఖ్యుడు తన పాదములకు ఉన్న లేపనం కరిగిపోవడం గమనించలేకపోయిన సందర్భాన్ని వివరించే పద్యమిది. ఇక్కడ కూడా 2, 3 పాదాలలో ప్రాసయతి వాడడం మనం గమనించవచ్చు. ఇక ఆఖరుగా సీస పద్యం ఎలా ఉంటుందో చూద్దాం. పోతన భాగవతములోని ఈ పద్యం గమనించండి. మొత్తం 4 పాదాలు ఉంటాయి. ఇక్కడ కనబడుతున్న రెండేసి లైన్లు కలిపి ఒక పద్యపాదము. మిగిలిన ఉపజాతి పద్యాలతో పోల్చి చూస్తే సీస పద్యానికి నియమాలు కొంచెం ఎక్కువే అని చెప్పాలి. అలాగే సాధారణముగా సీస పద్యం చెప్పిన తరువాత ఆట వెలదితో కానీ తేటగీతితో కానీ ముగించాలని నియమము. ఇంద్రగణములారు ఇనగణంబులు రెండు పాదపాదమందు పల్కుచుండు ఆట వెలదినైన తేటగీతియునైన చెప్పవలయు మీద సీసమునకు అని చెప్పారు. మరైతే తెనాలి రామకృష్ణ కవి చెప్పినటువంటి ఈ సరదా పద్యము కూడా సీస పద్యమే. గణ విభజన చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా విజ్ఞాన వీక్షణికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.